ఓం శ్రీమాత్రే నమః. నిత్యార్చనకు స్వాగతం. రాత్రి 12 గంటలకు వచ్చిన కొడుకును చూసి, ఇంతసేపు ఎక్కడికి వెళ్ళావు? రోడ్డు మీద అలా తిరుగుతూనే ఉంటావా? చదువును నిర్లక్ష్యం చేసి నువ్వు ఏం సాధిద్దాం అనుకుంటున్నావు అని తండ్రి తన కొడుకుని కాస్త మందలించగానే కొడుకు టేబుల్ మీద ఉన్న వస్తువులన్నిటినీ కోపంతో నేలకేసి కొట్టి, చిన్నప్పటి నుంచి చూస్తున్నాను, నా జీవితంలో ఫ్రీడమ్ అనేదే లేదు. ఎంతసేపు చదువు చదువు అని నా ప్రాణాలు తోడేస్తున్నారు. నేను నా స్నేహితులతో గడపకూడదా? సినిమాలకి షికార్లకి వెళ్ళకూడదా? అందరూ వెళుతున్నారు కదా. నేను ఫోన్లో గంటసేపు మాట్లాడితే తప్పు, ఫేస్బుక్లో చాటింగ్ చేస్తే తప్పు, నేను ఏం చేసినా తప్పు తప్పు అని ఎందుకు నన్ను టార్చర్ పెడుతున్నారు అని కొడుకు తండ్రిని ప్రశ్నించాడు. కొడుకు చెప్పిందంతా విన్న తండ్రి ఒక్క క్షణం ఆలోచించి, సరే, నీకు కావలసినంత ఫ్రీడమ్ ఇస్తాను, నేను నీకు ఏమీ అడ్డు చెప్పను. అంతకన్నా ముందు ఒక్కసారి నువ్వు నా మాట వినాలి. రేపు మనిద్దరం కలిసి మన సొంత ఊరికి వెళ్దాం. అక్కడ 2 రోజులు ఉందాం. తిరిగి వచ్చిన తర్వాత నీ ఇష్టం అని బదులిచ్చాడు తండ్రి. దానికి కొడుకు ఎంతో సంతోషించాడు. మర్నాడు ఊరికి బయలుదేరారు. తండ్రి కొడుకుని వాళ్ల మామిడి తోటకి తీసుకువెళ్లాడు. నేనిక్కడ కూర్చుని ఉంటాను, నువ్వు వెళ్ళి తోట మొత్తం తిరిగిరా అని కొడుకుకి చెప్పాడు. కొడుకు తోటంతా తిరిగి వస్తాడు. అప్పుడు తండ్రి తన కొడుకుతో, నువ్వు తోటలో ఏం చూసావని అడుగుతాడు. అప్పుడు కొడుకు, తోటలో అన్ని చెట్లు బాగా పెరిగాయి నాన్న, కానీ ఒక్క చెట్టు మాత్రం కాస్త పొట్టిగా ఉంది, కాయలు కూడా కాయలేదు, చెట్టంతా పుచ్చిపోయింది నాన్న. అన్ని చెట్లు బాగున్నాయి కానీ ఈ ఒక్క చెట్టు మాత్రం ఎందుకిలా ఉంది అని తండ్రిని ప్రశ్నించాడు. దానికి తండ్రి, మామిడి చెట్టు పెరిగేటప్పుడు కొంత ఎత్తు పెరిగిన తరువాత అవసరం లేని కొమ్మలని, కిందకి వేళ్లాడే కొమ్మలను కత్తిరించేస్తాం. లేదంటే దాని పెరుగుదల ఆగిపోయే అవకాశం ఉంటుంది. అంతేకాకుండా పురుగులు కూడా చేరే అవకాశం ఉంటుంది. అందుకే తోటలో ఉన్న అన్ని చెట్లకు కొమ్మలు కత్తిరిస్తాం కాబట్టి అంత బాగా పెరుగుతాయి. నువ్వు చూసిన చెట్టు మొట్టమొదటిగా నాటిన చెట్టు కాబట్టి స్వేచ్ఛగా పెరగనిద్దాంలే అని దాన్ని అలా వదిలేశాం అని తండ్రి బదులిస్తాడు. ఆ మాటలు వినగానే కొడుక్కి విషయం అర్థమైంది. అనవసరంగా పెరిగే కొమ్మలు ఎలాగైతే చెట్టును నాశనం చేస్తాయో, చదువుకునే వయసులో చేసే అనవసరమైన పనులు విద్యార్థి జీవితాన్ని నాశనం చేస్తాయి. నాన్న కేవలం కొమ్మలను కత్తిరించే ప్రయత్నం మాత్రమే చేస్తున్నాడు, చెట్టంత కొడుకు చల్లగా ఉండాలని, అంతేగాని నీ స్వేచ్ఛను అడ్డుకోవాలని కాదు అని చెప్పి తన కొడుకు భుజం మీద చెయ్యి వేసి ఇంటికి తీసుకువస్తాడు. ప్రతిక్షణం నీకోసమే ఆలోచిస్తూ నీకోసం ఏం చేయడానికైనా సిద్ధంగా ఉండేది తల్లిదండ్రులు మాత్రమే. తల్లిదండ్రులు ఉన్నప్పుడు మాత్రమే నిన్ను కంటికి రెప్పలా కాచుకుని చూస్తారు. వాళ్ళు నీకు దూరమైన నాడు నువ్వు ఎండలో నిలబడితే, అరే ఎండ పడుతుందిరా నీడలో నిలబడు అని చెప్పేవాళ్ళు మాట వరుసకు కూడా ఉండరు. కాబట్టి తల్లిదండ్రులను ప్రేమించండి. శ్రీమాత్రే నమః.